కథలెన్నో చెప్పారు, కవితల్ని రాశారు, కాలాలు దాటారు, యుద్ధాలు.
వీడియోని లైక్ చేయండి.
ఏంటి నన్ను వదిలేసి వచ్చావు?
ఏం చేయమంటారండి, అక్కడ ఆయన ఏం గొడవ గొడవ చేస్తున్నాడు.
ఓకే, ఈ రోజు వాడికి విడాకులు ఇచ్చేస్తాను, నాతో ఉంటావా?
ఇక్కడ నుంచి నేను నీతోనే ఉంటాను.
ఉంటావా?
నేను నీతోనే ఉంటాను.
నిజంగానేనా?
నిజంగా.
ఏమండి, ఇలా మన పెళ్లి రోజు కదా, పొలం మన పొలం ఎలా ఉందో వెళ్ళి చూసి రండి. సాయంత్రం వచ్చినాక ఎంజాయ్ చేద్దాం.
చికెన్ తీసుకురమ్మంటావా?
మీకు అంత శ్రమ ఎందుకులేండి, మీరు పొలం వెళ్ళి పొలం చూసి రండి, నేను తెప్పిస్తాను.
ఓకే.
బాయ్. అమ్మయ్య, వెళ్ళిపోయాడు. హలో, ఎక్కడున్నారు? ఈయన వెళ్ళిపోయాడు, రండి మీరు.
అబ్బా, నీ ఫోన్ కోసం వెయిట్ చేస్తున్నా, వస్తున్నా.
తొందరగా వచ్చేసాను.
కిటికీలో నీ ముందుంటా.
అట్లానే తొందరగా వచ్చేసాను.
ఫోన్ వచ్చింది, వెళ్తున్నారా?
ఆట మధ్యలో వెళ్ళిపోతానంటావేరా?
అరే ఫోన్ మావా.
రే, ఈ మ్యాచ్ మనకు చాలా ముఖ్యం మావా, ఇట్లయితే ఎట్టాదిరా?
అరే మామ, ఈ మ్యాచ్ ఎప్పుడైనా ఆడొచ్చురా. ఆ మ్యాచ్ పద్దాక రాదు కదా. ఫోన్ చేసింది మా లవరు.
రే మామ, ఆడితే ఆడేవి కానీ వచ్చి మమ్మల్ని మేము తీసుకొచ్చే పరిస్థితి తీసుకురా బాక.
నీకు మాత్రం అలాంటి రిస్క్ ఏం పెట్టను మామ.
వెళ్ళు వెళ్ళు, జాగ్రత్తగా వెళ్ళు, జాగ్రత్తగా జాగ్రత్తగా జాగ్రత్తగా.
ఓకేనా? జాగ్రత్త. ఓకే, జాగ్రత్త.
ఓ, ఏంది ఇంత లేట్గా వచ్చావు?
మీ బజార్ వాళ్ళందరూ అక్కడ కూర్చున్నారు, వాళ్ళందరూ తప్పించుకుని వచ్చేసరికి ఈ టైం అయింది.
మరి ఇంత లేట్ అయిన వచ్చే టైం అయిందిగా.
మరి ఏం చేద్దాం, తప్పదు కదా. చాలా హ్యాపీగా ఉంది.
ఆ వదిలేండి, ఆయన వచ్చే టైం అయిపోయింది.
ఏ ఇప్పుడేగా వచ్చింది, నేను ఫోన్ చేసి రమ్మన్నావు, జస్ట్ కొద్దిగా లేట్ అయ్యింది మొదలని అంటున్నారు. అసలు నీతో నీతో మాట్లాడాలని ఎంతో ఆశతో వస్తూ నువ్వు ఇలా చేస్తావు.
ఆయన వచ్చే టైం అయింది.
అబ్బా, ఈ రోజు నాకు మాత్రం పట్టలేని సంతోషంగా ఉంది.
సరే, డోర్ వేసి రండి ముందు.
ఇది ఒక జోరు ఒకటి మర్చిపోయా.
చాలా హ్యాపీగా ఉంది ఇంటికి రావడం, చాలా సంతోషంగా.
ఏ అను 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 అను, ఏం చేస్తున్నావు?
ఎవరు?
ఇంకెవరో ఈయనే వచ్చింటాడు.
ఏంది అప్పుడే వచ్చాడు?
ఆ నేను ఎప్పుడో ఫోన్ చేస్తే ఇప్పుడే వచ్చేది.
ఇప్పుడు ఎలా?
ఇట్లండి, ఇక్కడ దాక్కోండి.
ఏం చేస్తున్నావు ఇంతసేపు?
అది నిద్రపోతున్నానండి.
నిద్ర నిద్ర ఎలా బాగా ఉండదా? ఏ ఎవరయ్యుడు ఎవరయ్యుడు?
ఎట్లయితే ఒకసారి ఏ అలా చూస్తాను పిల్లగా చదివిపో.
ఏ నన్నే పడేస్తావా?
నేను పడేయటం కాదు, నిన్ను నరకాలి, నిన్ను నరకాలి. ఏంటి నన్ను వదిలేసి వచ్చావు?
ఏం చేయమంటారండి, అక్కడ ఆయన ఏం గొడవ గొడవ చేస్తున్నాడు.
అందుకని వదిలేసి వస్తావా?
మరి ఏం చేయాలి నాకేం తెలియలేదు, చాలా భయంగా ఉంది నాకు.
ఏంటి వాడిని కింద పడేస్తే నువ్వు పారిపోకుండా అట్లానే చూస్తావేంటి?
వాడు మిమ్మల్ని ఏమైనా చేస్తాడని చెప్పి మీకు అడ్డుపడతామని చెప్పి నేను ఉంచున్నానండి, అందుకే పారిపోలేదు.
పారిపోవాలి అందుకే కింద పడేస్తా.
మరి ఏం చేయాలి నేను?
వాడిని కత్తిపెట్టి నరకాలి.
మీరు చాలా ఆవేశంలో ఉన్నారు, కొద్దిగా మనశ్శాంతిగా ఆలోచించండి.
ఆవేశంగా కసి మా ఇద్దరిని చూశాడు, కత్తిపెట్టి నరికేసేయాలి.
కత్తి పెట్టి నరకాల్సిందేనా?
నరకాల్సిందే కత్తిపెట్టి.
చాలా ఆవేశంగా ఉన్నావు, నీకేం ఇబ్బంది లేదు. నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డేస్తాను, నువ్వు చాలా కూల్గా ఉండు.
ఓకే, ఈ రోజు వాడికి విడాకులు ఇచ్చేస్తాను, నాతో ఉంటావా?
ఇక్కడ నుంచి నేను నీతోనే ఉంటాను, నేను నీతోనే ఉంటాను నిజంగా.
ఉంటావా? నిజంగానేనా?
సరే, ఈ రోజు నుంచి మనం చాలా ఫ్రెండ్షిప్గా ఉందాము. మీరు ఫ్రెండ్షిప్గా ఉంటారా? ఓకేనా? సరే, అలా పార్క్కి వెళ్ళి పార్క్ ఎలా ఉంది చూద్దాం జస్ట్. ఓకే, ఎలా ఉంది? చాలా బాగుంది, చాలా బాగుంది కదా పూలు. పార్కు మిమ్మల్ని ఎందుకు తీసుకొచ్చాను తెలుసా? అక్కడ జరిగినటువంటి సన్నివేశాన్ని మీరు మర్చిపోతారని ఇక్కడ తీసుకొచ్చాను నేను. సరే, పూలు పోయింది ఎలా ఉండే చూడండి, బాగున్నాయా?
చాలా బాగుంది.
నా జీవితాన్ని నీకు అర్పించడానికి నేను ఎప్పుడు సిద్ధంగానే ఉంటాను, ఓకేనా? ఎవ్వరూ తిరగని ప్రదేశంలో నీతో హ్యాపీగా గడపాలని ఎంతో కోరికగా ఉంది.
ఏ రవిగాడిని చూసావా? దాన్ని వేసుకుని ఎట్లా తిరుగుతున్నాడో.
చూశాను మామ, ఏడ పడితే ఆడ వాడే కనపడుతున్నాడు.
అడుగో వస్తున్నాడు వాడు రవిగాడు.
ఏరా ఏంది పెళ్లి కుదిరిందిగా, దీన్ని చెట్ట దీన్ని వేసుకొని చెట్టా పట్టేసుకెళ్ళి తిరుగుతున్నా
ఏమా పెళ్ళి అంటాడేంది మావా? అది దాని మొగుడినే మోసం చేసి నా ఏమిటి వస్తుంది. నన్ను మోసం చేసి ఇంకోటి ఏమంటే ఎలా దాని నమ్మకం ఏముంది?
అంటే దీన్ని కూడా మోసం చేయాలనుకుంటున్నారా?
మోసం చేయకుండా నెత్తిని పెట్టి నేను తిరుగుతాం మావా. ఏమా ఏమంటా?
అంతే.
వెళ్దాం పదండి బయటికి, ఎంజాయ్ చేద్దాం.